Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో మొత్తము చూడండి. దొండకాయలు అయితే తీసుకోవాలండి. ఫస్ట్ దొండకాయలను తీసుకొని 3-4 సార్లు కడిగి పెట్టుకోవాలండి. ఇలా కడిగిన తర్వాత వంకాయలు ఎలా కట్ చేస్తామో పొడుగులా సన్నగా అలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి. వంకాయలాగా ఇలా పొడుగా దొండకాయలను అయితే కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ కడిగి ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఫ్రై గిన్నె పెట్టుకోవాలి. వేడైన తర్వాత నూనె పోసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలను. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చాలా బాగుంటుందండి దొండకాయ ఫ్రై ఇలా చేసుకుంటే. పసుపు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ గోలియాలండి. ఇవన్నీ మంచిగా గోలిన తర్వాత దొండకాయలు వేసుకోవాలి. చాలా ఈజీ అండి చేసుకోవడము దొండకాయ ఫ్రై చేసుకోవడం అయితే. ఇలా మంచిగా గోలిన తర్వాత దొండకాయలు వేసుకొని కలుపుకోవాలి. అన్నంలోకి అయితే ఈ దొండకాయ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. దొండకాయలు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇవి దొండకాయలు హైబ్రిడ్ దొండకాయలు ఉన్నాయండి. చాలా లావుగా ఉన్నాయి. ఈ దొండకాయలు అయితే దొడ్డుగా ఉన్నాయండి. హైబ్రిడ్ దొండకాయలు ఇవి. హాఫ్ కేజీ అండి దొండకాయలు. ఇలా కలుపుకోవాలండి. దొండకాయలు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. దొండకాయలు మగ్గేంత వరకు మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలండి. ఉడికియాలండి దొండకాయలను. మూత పెడితే తొందరగా ఉడుకుతాయండి దొండకాయలు. ఉడికిన తర్వాత మూత తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత మూత అయితే పెట్టొద్దండి. ఇలానే సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఈ దొండకాయలను ఇలానే కలుపుకోవాలండి. మాడిపోకుండా చూసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారము వేసుకోవాలండి. తగినంత కారము, ఉప్పు వేసుకోవాలి. దొండకాయలకి వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అన్నంలో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుందండి దొండకాయ ఫ్రై. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి అయితే టేస్ట్ చేయాలండి. ఏది తక్కువ వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నువ్వుల పొడి వేసుకోవాలండి. 4 టేబుల్ స్పూన్ల నువ్వుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ నువ్వుల పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా నువ్వుల పొడి వేసుకొని చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి దొండకాయ ఫ్రై. చాలా ఈజీ అండి చేసుకోవడం. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
1 టీ స్పూను ధనియాల పౌడరు వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ధనియాల పౌడరు వేసుకోవాలి. హైబ్రిడ్ దొండకాయలండి ఇవి, అందుకే చాలా టైం పట్టిందండి ఫ్రై చేసుకోవడానికి. మామూలు దొండకాయలు అయితే త్వరగా అయిపోతుందండి ఫ్రై. ఏ దొండకాయలు అయినా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి దొండకాయ. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. వారానికి ఒక్కసారన్నా తినాలండి దొండకాయ. ఇలా మొత్తము ఫ్రై అయిన తర్వాత స్టీల్ గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. మీలో ఎందరికీ దొండకాయ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా నువ్వుల పొడి వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. నా ఛానల్కి అయితే వీడియో చూస్తున్న వాళ్ళందరూ సపోర్ట్ చేయండి. నేనైతే ఎప్పుడు చేసినా దొండకాయ ఫ్రైని ఇదే విధంగా చేస్తూ ఉంటానండి. మేమైతే అందరము చాలా ఇష్టంగా తింటామండి దొండకాయ ఫ్రైని. అన్నంలో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుందండి దొండకాయ ఫ్రై. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.